ఇది జ్యూస్ రూపంలో ఉంటుంది, అదేమో క్యాప్సూల్, ఇది తెచ్చిన క్యాప్సూల్. తర్వాత మోషన్ ఏమో పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది ఇది చెప్పాను కదా, దేని దేనికి చెప్తాను? పక్షవాతం, పెరాలసిస్, క్యాన్సర్ చాలా మంచిదమ్మా. ఇది ఒక ఫ్రూట్ నుంచి తీస్తారు. అది జమ్మూ కాశ్మీర్ దగ్గర ఒక ప్లేస్లో మాత్రమే పండుతుంది, చాలా ఖరీదు అది. ఎత్తు పర్వతాల మంచులో పండే ఒక ఫ్రూట్ నుంచి తీసినటువంటి ఇది. ఇవన్నీ కూడా ప్యూర్ న్యాచురల్, ఇంగ్లీష్ మందులు కావు. ఇంగ్లీష్ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఇది వి న్యాచురల్ ప్రోడక్ట్స్. న్యాచురల్ అంటే ప్రకృతి సంబంధమైన ప్రోడక్ట్స్. ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇవి వేసుకోవాలి. ఇవి ఎక్కలేని పరిస్థితిలో ఉండి నడుస్తుంటే సౌండ్ వచ్చినప్పుడు మళ్ళా గుజ్జు గుజ్జు అరిగిపోయి మోకాలు చిప్ప మార్చాలన్న వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇది వాడితే ఫ్యూచర్లో కూడా మోకాళ్ళ నొప్పులు రావు. ఇంగ్లీష్ మందు వస్తేనే వాడాలి. ఈ మందులు రాకుండా కూడా ముందు జాగ్రత్త కూడా వాడవచ్చు. అది గమనించాలి. ముందు జాగ్రత్త కూడా వాడవచ్చు. మీకు అసలు ఇప్పుడు మోకాళ్ళ నొప్పులే లేవు. ఇది అప్పుడప్పుడు వేసుకుంటుంటే లైఫ్లో మోకాళ్ళ నొప్పులు రావు. అదే వన్ మోకాళ్ళ నొప్పులకి దాంతోపాటు ఇది వాడాలమ్మా. ఇది ఇది చెయ్యమ్మా. ఒకవేళ ఈ అమ్మాయికి మిషన్ కుట్టి నొప్పి వచ్చింది అనుకుందాం,
అట్లా ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ దాన్ని అప్లై చేసుకోవచ్చమ్మా.
అక్కడ ఇది ఆరిపోయిన తర్వాత నొప్పి తగ్గిపోతుంది. సపోజ్ నీకు ఇక్కడ మోకాళ్ళ నొప్పి ఉంది, బాగా నొప్పి ఎక్కుతుంటే నొప్పి, అక్కడ రాయాలి. నడుము నొప్పి ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, బ్యాక్ పెయిన్ వెన్నుపూస మొత్తానికి రాసేసేయండి, అదే ఆరిపోతుంది కాసేపు. సో ఇది ఎక్కడ నొప్పులున్నా మీరు రాసుకోవచ్చు. నొప్పి ఉంది, మిషన్ కుట్టారు, లేకపోతే బాగా రాశారు, ఇక్కడ నొప్పి ఉంది, మోకాళ్ళ నొప్పి ఉంది, ఎక్కడ నొప్పి ఉన్నా బాగా నడిచారు, పాదం నొప్పి ఉంది, కింద రాసేసేయండి. ఇది ఆయిల్ లాగానే ఉంటుంది. ఆయిల్ అంటే చేత్తో తీసుకోవాలి. అమ్మా సింగిల్ ఇస్తాను. ఇది ఎంత? మూడు వందలు నాలుగు వందలు something ఉంటుంది, Four hundred.
Four hundred sir, four hundred.
ఇది రెండు రెండు కాంబినేషన్లో వాడచ్చమ్మా, పద్నాలుగు వందలు సంథింగ్ అవుతాయి. ఇది కూడా సింగిల్ కూడా ఇస్తారు. సూపర్ స్పాట్. మీరు బాగా మిషన్ కుట్టారు, వెళ్ళారు, నొప్పిగా ఉంది, వెంటనే రాసి కాసేపు ఐదు నిమిషాలు అద్భుత స్పాట్. మీకు ఏదైనా తగిలి వా వాపు వచ్చింది అంటే ఏమంటారు దాన్ని, వా స్వెల్లింగ్,
ఇంగ్లీష్లో స్పెల్లింగ్, తెలుగులో వాపు.
వాపు. మీకు ఏదైనా తగిలింది, కింద పడ్డారు, అక్కడ వాపు వచ్చింది, వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్స్ వాడి ఇదంతా మినిమం రెండు వేలో వెయ్యో కనీసం అవుతాయి కదా. ఏం అవసరం లేదు, మీరు వెంటనే ఒకటి రెండు రోజులు పూర్తిగా తగ్గిపోతుంది. బెణికిన బెణికిన వాపు వచ్చినా నీరు వచ్చినా అర్థమైంది కదా మీకు, మీరు ఇది రాసుకోవచ్చు. ఆమె అన్నట్టు ఇది ఎక్కువ మంది తీసుకుంటారు, ఈజీ అన్నమాట. మీరు జర్నీలో కూడా మీ దగ్గర పెట్టుకోవచ్చు, ప్రయాణంలో కూడా మీ దగ్గర పెట్టుకోవచ్చు. టూ వీలర్ నడిపే వాళ్ళకి, బండి స్కూటీ బండి నడిపే వాళ్ళకి బాగా నొప్పిగా ఉంటుంది, ఆపేసి వెనక రాసుకోవచ్చు. సరే, మీకు నొప్పి ఉంది అని రాసుకోవచ్చు. చాలా అద్భుతం, ఈజీగా ఉంటుంది, చేసుకోవచ్చు. పాన్పరాగు గుట్కా వేసుకునే వాళ్ళకి, పంటి నొప్పి ఉన్న వాళ్ళకి, చిగుళ్ళ నొప్పి ఉన్న వాళ్ళకి, సో ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, సో ఇది అద్భుతమైన ప్రోడక్ట్, న్యాచురల్ ప్రోడక్ట్.
అమ్మా వినాలి ప్లీజ్ అమ్మా, ప్రోడక్ట్ ఎక్సలెంట్ అది.
దుర్వాసన వచ్చే వాళ్ళకి, పిప్పి పళ్ళు ఉన్న వాళ్ళకి, పంటి నొప్పి ఉన్న వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్. రోజు వాడితే ఫ్యూచర్లో పంటి ప్రాబ్లమ్స్ రావు. చాలా మందికి పళ్ళు పీకించుకోవాల్సి వస్తాయి. ఇది రెగ్యులర్గా వాడండి. బయట పేస్ట్ అయినా కొనుక్కోవాలి, అక్కడ అక్కడ కెమికల్ పేస్ట్. తర్వాత ఈ పేస్ట్ వాడితే థైరాయిడ్ కూడా తగ్గిపోతుంది.